Hi hello welcome to Vikitha Foods. ఇవాళ మనం తయారు చేసుకోబోయే రెసిపీ ఆకుకూర బిర్యానీ. ఎలా తయారు చేసుకుందాం చూద్దాము. ఫస్ట్ నేను ఆకుకూర తీసుకున్నానండి. తోటకూర, చుక్కకూర తీసుకొని కట్ చేసి పెట్టుకున్నాను. చులో అల్లం తీసుకున్నాను, చున్నులపాయి, గరం మసాలా పొడి, ధనియాలు, జీలకర్ర పొడి, ఉప్పు, బిర్యానీ మసాలా, పసుపు, పచ్చిమిర్చి, ఉల్లిపాయ, టమాటా, కొత్తిమీర, పుదీనాకు, బియ్యము ఇలా కడిగి పెట్టుకున్నాను. తయారు చేసుకునే విధానం చూద్దాము. ఇప్పుడు పచ్చిమిర్చి వేసుకుందాము, అల్లము, చున్నులపాయి, పుదీనాకు కొద్దిగా, కొత్తిమీర కొద్దిగా మిక్సీ పట్టుకుందాము. ఇప్పుడు దీన్ని మొత్తాన్ని చూడండి, ఇలా మిక్సీ పట్టుకొని పక్కన పెట్టుకోవాలి, నీళ్ళు వేసుకోకుండా. ఇప్పుడు స్టవ్ వెలిగించుకుందాం. స్టవ్ వెలిగించుకొని ఒక పాన్ పెట్టుకుందాము. ఇప్పుడు నెయ్యి వేసుకుందాము. రెండు స్పూన్లు వేసాను నెయ్యి, కొద్దిగా ఆయిల్. ఇప్పుడు బిర్యానీ మసాలా వేసుకుందాము. ఉల్లిపాయ, ఇప్పుడు టమాటా వేసుకుందాము. ఇవి బాగా మగ్గాలండి టమాటాలు. ఫస్ట్ టైం మీరు మా వీడియో చూస్తున్నట్టయితే లైక్, షేర్, కామెంట్, సబ్స్క్రైబ్ చేయండి, బెల్ ఐకాన్ కొట్టండి. మా ఛానల్ని తప్పకుండా ఫాలో అవ్వండి. ఇంకా పేస్ట్ చేసి పెట్టుకున్నాం కదా, అల్లం, వెల్లుల్లి, పుదీనాకు, కొత్తిమీర అది వేసేసుకున్నాం పేస్ట్. ఇది పచ్చివాసన పోయేదాకా వేసుకున్నాము.
ఇప్పుడు ఉప్పు వేసుకున్నాము, పసుపు, ఒక అర టీ స్పూన్ గరం మసాలా పొడి, ధనియాల పొడి, జీలకర్ర పొడి ఒక స్పూను. ఇప్పుడు ఈ బాగా కలబెట్టుకున్నాం. మళ్ళీ ఈ ఆకుకూర బిర్యానీ చాలా టేస్టీగా ఉండిద్దండి. ఇందాక కట్ చేసి పెట్టిన చుక్కకూరను తోటకూర వేసేసుకున్నాము. ఇప్పుడు బాగా కలబెట్టుకుందాం ఒకసారి. ఇప్పుడు బాగా కలబెట్టుకున్నాక ఒక రెండు నిమిషాలు మగ్గనిచ్చుకుందాము. మూత తీసి చూద్దాం. చూడండి, ఆకుకూర అంతా మగ్గిపోయింది. ఒక గ్లాస్కి రెండు గ్లాసులు వాటర్ తీసుకోవాలి. నేను రెండు గ్లాసులు బియ్యం తీసుకున్నాను. ఇప్పుడు వాటర్ పోసేసుకుందాం. ఇప్పుడు బాగా కలబెట్టుకుందాం. ఈ బిర్యానీ తింటే మళ్ళీ వదిలిపెట్టరండి, చాలా టేస్టీగా ఉండిద్ది. ఇప్పుడు ఉప్పు సరిపోయిందో లేదో ఒకసారి చూసుకుందాం. కొద్దిగా వేసుకుందాం ఉప్పు. ఇప్పుడు మూత పెట్టుకుందాం. ఇప్పుడు మూత తీసి చూద్దాం. చూడండి, కొద్దిగా లెమన్ పిండుకుందాము. బాగా తరినాయి కదా నీళ్ళు. ఇప్పుడు బియ్యం వేసుకుందాం. ఇప్పుడు ఒకసారి కలబెట్టుకుందాము. ఇప్పుడు మూత పెట్టి ఉడికించుకుందాం మళ్ళీ fifty minutes. Fifty minutes medium flame పెట్టి ఉడికించుకోండి. మూత పెట్టుకున్నాము. ఇప్పుడు ప్లేట్ తీసి చూద్దాం. చూడండి, ఒకసారి కలబెట్టుకుందాం మొత్తం కింద నుంచి పై దాకా. మీడియం ఫ్లేమ్ పెట్టుకొని మగ్గనిచ్చుకుందాం. ఇప్పుడు మూత తీసి చూద్దాం.
చూడండి, మనం పర్ఫెక్ట్గా రెడీ అయిపోయింది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని ఒక పది నిమిషాలు వదిలేసేద్దాం. నీరు ఏదన్నా ఉంటే మగ్గిపోద్ది వేడికి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని మూత పెట్టుకుందాం. ఇప్పుడు బిర్యానీ ప్లేట్లోకి వేసుకుందాము. ఎంతో టేస్టీగా ఉండే ఆకుకూర బిర్యానీ రెడీ అండి. ఫస్ట్ టైం మీరు మా వీడియో చూస్తున్నట్టయితే లైక్, షేర్, కామెంట్, సబ్స్క్రైబ్ చేయండి. బెల్ ఐకాన్ కొట్టండి. మన ఛానల్ని ఫాలో అవ్వండి.